So as I said in intro, water అనేది చాలా ఇంపార్టెంట్ హ్యూమన్ బాడీకి. సో ఈ water అనేది క్వాలిటీగా తాగుతున్నామా, లేకపోతే మనం తీసుకునే వాటర్లో చాలా రకాల మినరల్స్ కలుస్తున్నాయి, లేకపోతే సో సఫిషియంట్ water తీసుకోవాలని చెప్పి డాక్టర్సే సజెస్ట్ చేస్తున్నారు. సో ఇంత సఫిషియంట్ water తీసుకోవాలి అని చెప్పి సమ్మర్లో ఇంకాస్త ఎక్కువగా water తీసుకుంటూ స్టార్ట్ చేస్తున్నాం. కానీ తీసుకుంటున్నాం, కానీ ఆ water క్వాలిటీ water అనేది చాలా మందికి డౌట్. నిజంగా క్వాలిటీ water తాగుతున్నాం అంటారా?
ఈ క్వశ్చన్ అయితే 100% క్వశ్చన్గానే మిగిలిపోతుందండి. ఎందుకనంటే కేవలం అవేర్నెస్ లేకపోవడం వల్ల, ఇండివిజువల్గా వాళ్ళ వాళ్ళ health పైన అండ్ వాళ్ళ వాళ్ళ ఏజ్ రిలేటెడ్గా ఎంత water తీసుకోవాలనే అవేర్నెస్ లేకపోవడం వల్ల మోస్ట్ ఆఫ్ the cases మనం చూసుకుంటే డీహైడ్రేషన్ ఇష్యూస్ అనేవి చాలా హెవీగా ఉన్నాయి. ఇది ఇట్లా ఉండడానికి మేజర్ రీజన్ ఏంటంటే water ప్రాపర్గా తీసుకోకపోవడం, అండ్ ఇంకొక కేసు ఏంటంటే ఎక్సెస్ water తీసుకోవడం. ఎట్లాంటి క్వాలిటీ water తీసుకోవాలనే అవగాహన లేకపోవడమే మేజర్గా ఇష్యూస్ రావడానికి మూల కారణం. అయితే water విషయానికి వచ్చేసరికి water is life. మంచినీరు మాత్రమే జీవితాన్ని ఆరోగ్యవంతంగా చేసేటువంటి ఒకానొక మూలకం. మనం పీల్చేటువంటి గాలి, మనం తీసుకునేటువంటి ఆహారం, ఈ రెండింటిని కూడా మనకి సమన్వయం చేసి శరీరానికి ఆ విలువల్ని అందించేటువంటిది అండ్ మన శరీరంలో ఉత్పన్నమవుతున్నటువంటి వ్యర్థాలని, వేస్టేజ్ని, టాక్సిన్స్ని బయటికి క్లెన్స్ చేసి బయటికి రిలీజ్ చేసేటువంటి మూలకం ఏదైనా ఉందనంటే ఒకే ఒక్క మూలకం water.
Water,
కేవలం ఈ అవగాహన లేకపోవడం వలన మాత్రమే మనకి health ఇష్యూస్ అనేవి మేజర్గా ఉంటున్నాయి.
రైట్. ఈ water అనేది తీసుకుంటున్నాం కానీ ఇంత సఫిషియెంట్గా తీసుకోవాలి అని అనేది కూడా చాలా మందికి తెలియదు. సో కొంతమంది ఏమో water తాగమన్నారు కదా అని అదే పనిగా తాగేస్తూ ఉంటారు. సో ఏ లెవెల్ ఆఫ్ క్వాంటిటీలో మనం water అనేది తీసుకోవాలి? ఇది as per the human body ప్రకారంగా వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుందా, లేకపోతే రెగ్యులర్గా ఒక పారామీటర్ అనేది ఉంటుంది కదా, ఎంత లెవెల్ ఆఫ్ water తీసుకోవాలి హ్యూమన్ అనేవాళ్ళు?
డెఫినెట్గా దీనికైతే WHO ఒక పారామీటర్ అయితే రిలీజ్ చేసిందండి. మనకున్న భౌగోళిక పరిస్థితులను బట్టి కంట్రీ టు కంట్రీ చేంజెస్ ఉంటాయి. బట్ మన ఇండియన్ ఈ పరిస్థితులను చూస్తే, అంటే మన ఇండియా యొక్క భౌగోళిక పరిస్థితులను చూస్తే మన పీపుల్ మనం అంటే భూమధ్య రేఖ ప్రాంతం ఆ రకంగా ఉంటాము. బట్ మనం తీసుకోవాల్సిన water WHO and Indian government, ఇండియాలో ఉన్నటువంటి న్యూట్రిషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇండిపెండెంట్ ఇన్స్టిట్యూషన్స్ చెప్తున్నటువంటి పారామీటర్స్ ఎట్లా ఉన్నాయంటే 12 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా మినిమం 3.7 లీటర్ నుంచి 4.2 లీటర్స్ మినిమం తీసుకోవాలి. ఈ water తీసుకోవాల్సినటువంటి టైమింగ్స్ కూడా దీనికి ఒక శాస్త్రీయంగా అయితే కొన్ని నామ్స్ ఉన్నాయి.
మనం sun rise, early morning sun rise time నుంచి మిడ్ డే 12 వరకు, మధ్యాహ్నం 12 వరకు ఆల్మోస్ట్ మనం తాగాల్సిన వాటర్లో 50% water అయితే కన్జంప్షన్ చేయాలి. అండ్ అగైన్ 12 నుంచి సన్సెట్ డౌన్ అవుతున్న టైం 4:35 వరకు రిమైనింగ్ 40% అనేది కంప్లీట్ చేయాలి. అగైన్ మళ్ళీ మనం sleeping time before 1 hour before remaining 10% complete చేయాలి. ఓవరాల్గా మనం ఏదైతే water తీసుకుంటున్నామో ఈ తీసుకోవాల్సిన water ఈ రకంగా కనుక తీసుకోగలిగితే మనకి అబ్జార్ప్షన్ వాల్యూస్ అనేవి ప్రొపార్షనేట్గా ఉంటాయి. ప్రాపర్గా మనం తిన్న డైట్లోంచి తీసుకున్న ఆహారంలోంచి పోషక విలువలు శరీరం గ్రహించుకోగలుగుతుంది.
Right.
Most of the cases ఏంటంటే డీహైడ్రేషన్ రిలేటెడ్ ఇష్యూస్ వల్లనే మనకి health ఇష్యూస్ అనేవి హెవీగా ఉంటున్నాయి.